లక్ష్మి పెద్ద హోటల్కి వస్తుంది. ఇదేంటి లక్ష్మి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ లక్ష్మికి తెలిసిన వారు ఎవరున్నారు, ఇంత సీక్రెట్గా ఎందుకు వస్తుంది అని చెప్పి విహారీ లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటారు. ఇక లక్ష్మి రత్నగిరి అలాగే ఇటువైపు ఫారెన్ డెలికేట్స్ ఉన్న రూమ్ వైపు చూస్తుంది. ఓ ఇదే రూమా, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలంటే ఇక నా దగ్గర పెన్ కెమెరా ఉంది, నేను ఇదే హోటల్లో పనిచేసే సర్వర్గా వెళ్ళాలి అని చెప్పి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది లక్ష్మి. ఇప్పటిదాకా లక్ష్మి ఇక్కడే ఉండేది కదా, ఇప్పుడేంటి లక్ష్మి కనిపించలేదు అని చెప్పి విహారీ వెతుకుతూ ఉంటారు. లక్ష్మి ఇక ఒక బేరర్ లాగా రూమ్కి వెళ్తుంది. ఇక అందరికీ మందు సర్వ్ చేస్తుంది లక్ష్మి. ఇక ఇటు రత్నగిరి అటు ఫారిన్ డెలికేట్స్ ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి, ఇది సీక్రెట్ ఆపరేషన్. ఇండియా నుండి ఇక్కడి నుండి మీ దుస్తులు మాకు చాలా విలువైనవి, అవి చాలా క్వాలిటీగా ఇక్కడ చేనేత కార్మికులు చేస్తారు, వాటికి మా దేశం ఫిదా అవుతుంది. చాలా తక్కువ రేటుకి మీకు అవి పైన సంస్థ వాళ్ళు పంపిస్తున్నారు, కానీ మాకు మీరు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు, ఇంకా ఎక్కువ రేటు ఇస్తాము ఎక్కువ దుస్తులు ఉంటే అని చెప్పి ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అంటే చాలామంది ఫండ్స్ రూపంలో ఇక క్లాత్స్ ఇస్తూ ఉంటే ఆ క్లాత్ని విదేశాలకి అమ్ముకుంటున్నాడన్నమాట అని ఇక తన పెన్ కెమెరాలో వాళ్ళ మాటలన్నీ ఇక ఎక్కిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక ఇటువైపు రత్నబాబు అంటారు, తప్పకుండా నేను నెక్స్ట్ ప్రెసిడెంట్ కాకుండా పై పోస్టుకి కూడా వెళ్తాను. అప్పుడు ఈ ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణనే కాదు, అన్ని రాష్ట్రాల్లో నుండి వచ్చిన కాటన్ దుస్తులని మీకే పంపిస్తాను. వాటికి ఇక్కడ విలువ లేదు, ఇక్కడంతా మోడర్న్ కల్చర్, అలాంటి దుస్తులు వేసుకోవడానికి ఇబ్బంది పడతారు. అందుకే పట్టు నుండి మంచి మంచి క్లాత్ మొత్తం విదేశాలకి తరలిస్తాను. మీరు ఆ డబ్బుని ఎలా వేయాలో తెలుసు కదా అని అంటారు రత్నగిరి. తప్పకుండా వేసేస్తాము. అలాగే చేనేత కార్మికులు వాళ్ళ కష్టాన్ని మీరు ఇలా దోచుకుంటున్నట్టు మాకు తెలీదు అనగానే వాళ్ళ కష్టాన్ని ఖచ్చితంగా దోచుకోవాలి. రేపు ఎలక్షన్లో కూడా వాళ్ళకి ఉచిత హామీలు చాలా ఇస్తాను, అవన్నీ చూసి ఓట్లు వేస్తారు, తర్వాత చేయి పైకెత్తుతాను, ఇదే నేను ప్రతి సంవత్సరం చేసేదే అని అంటూ ఉంటారు రత్నగిరి. ఇక ఇదంతా పెన్ కెమెరాలో ఎక్కించుకున్న లక్ష్మి ఒక్కసారిగా ముందుకు తూలుతుంది.
బయట విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి వెతుకుతూ ఉంటారు. ఇదేంటి లక్ష్మి గురించి విహారీ వెతుకుతున్నట్టున్నాడు, అది గనక ఇక్కడికి వచ్చిందా అని రత్నబాబు ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు. ఇంతలో ఇక లక్ష్మి వాళ్ళ వీడియో అంతా రికార్డ్ చేసి బయటపడుతుంది. ఇక విహారీ దగ్గరికి వస్తుంది. లక్ష్మి నువ్వేంటి ఇలా ఉన్నావు అనగానే, విహారీ గారు మీకు అన్ని తర్వాత చెప్తాను, ముందు ఇక్కడి నుండి బయటికి వెళ్దాము అని చెప్పి ఇక లక్ష్మి విహార్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇటువైపు సహస్ర వాళ్ళిద్దరినీ అర్ధరాత్రి వేళ ఇంటికి రావడం చూసి కోపంతో రగిలిపోతూ, చెప్తా లక్ష్మి నీ సంగతి చెప్తాను, ఆ ప్రకాష్తో నీ మొదటి రాత్రి చేయిస్తే గానీ నీకు తిక్క కుదరదు, నా బావతోనే అర్ధరాత్రి వేళ తిరుగుతావా, పని పాట ఉందని చెప్పి కావాలని బయటికి వెళ్ళి బిల్డప్ ఇస్తావా అని చెప్పి సహస్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక సహస్ర, పద్మాక్షి, అంబిక, యమునమ్మ ఇటువైపు ప్రకాష్కి అటువైపు లక్ష్మికి కొత్త బట్టల్ని తీసుకొని వస్తారు. ఒరే విహారీ, నువ్వు లక్ష్మీ ప్రకాష్ గురించి ఆలోచించద్దు. ఒకప్పుడు లక్ష్మి అంటే నాకు కోపమే, ఇప్పుడు మన ప్రకాష్ పెళ్ళం కదా, అందుకే ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు మేమే వాళ్ళిద్దరికీ బట్టలు షాపింగ్ చేశాము, ఇదిగో ప్రకాష్ అని చెప్పి తనకి అలాగే లక్ష్మికి మ్యాచింగ్ బట్టలను తీసుకొస్తుంది పద్మాక్షి. యమునమ్మ పాపం చూస్తూ ఉంటుంది. ఇటు చారుకేశ, వసుధ విహారి వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు లక్ష్మి పాపం ఏం చెయ్యలేక ఆ బట్టల్ని తీసుకుంటుంది. ఇంకా చూస్తావేంటి, వెళ్ళండి, వెళ్ళి బట్టలు మార్చుకుని రండి, మీకు ఈరోజు దండలు మార్చి కేక్ కట్ చేయిస్తాను అని అంటుంది పద్మాక్షి. అవును మమ్మీ, వీళ్ళ పెళ్లి రోజు వన్ ఇయర్ అయింది, ఇక వీళ్ళకి మంచి సెలబ్రేషన్స్ మనమే ఇవ్వాలి అని అంటుంది ఇటువైపు సహస్ర. అంబిక అయితే ఏంటి ఈ లక్ష్మికి నిజంగా వీడు భర్తేనా? ఇది మౌనంగా ఉంది. విహారి ఆలోచిస్తున్నాడు. ఏమోలే, నాకు ఇదంతా కాదు, ముందు ఆ ప్రెసిడెంట్ ఎన్నికల్లో విహారీ ఓడిపోవాలి, అదే నాకు కావాలి. ఆ రత్నబాబు నాకు పని అప్పగించాడు, వాడు వీళ్ళకి వీళ్ళని సరిగా పట్టించుకోవటం లేదు అని అనుకుంటుంది అంబిక. ఇక కేక్ని అలాగే దండల్ని సెట్ చేయిస్తుంది సహస్ర. ఒకరికి ఒకరు దండలు వేసుకోబోతూ ఉంటే విహారికి కోపం వస్తుంది. హాగరా, ఒరే ఎందుకురా, ఎందుకు లక్ష్మి మెడలో దండ వేయబోతున్నావు, అసలు నువ్వు లక్ష్మి భర్తవే కాదు కదా అనగానే, విహారీ భర్త కాదంటున్నావేంటి, ఎవరు భర్త అనేలోపు ఇక వీడు చాలా ఫ్రాడ్, వీడు లక్ష్మి భర్త కాడు, వీడు ఎవరో తెలుసా, లక్ష్మి భర్త ఎవరో తెలుసా అది అనేలోపు ఇన్స్పెక్టర్ సంధ్య వస్తూ ఉంటుంది. విహారీ నేను చెప్తాను, వీడు నీ ఫ్రెండే కావచ్చు, కానీ లక్ష్మిని ఇబ్బంది పెట్టాడని లక్ష్మి నాకు పోలీస్ స్టేషన్కి అప్పగించింది. కానీ వీడి గురించి ఎంక్వైరీ చేస్తే వీడికి ఆల్రెడీ పెళ్ళయ్యి ఇద్దరు పిల్లల తండ్రి, ఇప్పుడు లక్ష్మీ భర్తనని వచ్చాడా అని చెప్పి అంటూ ఉంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అది అది అనేలోపు చూసారా అత్తయ్య, వీడి గురించి నాకు బాగా తెలుసు, మరి లక్ష్మి ఎందుకురా నోరెత్తలేదు అని అంటుంది పద్మాక్షి. ఎలా ఎత్తుతుంది? అన్ని దొంగ ప్రూఫ్స్ తీసుకొస్తే నిజంగా తన మెడలో తాలిబొట్టు కట్టింది వీడేనేమని అనుకుంది. పైకి చెప్పలేకపోయినా లోపల బాధపడుతుంది. లక్ష్మి మా కుటుంబాన్ని క్షమించు అని అంటారు. ఇక ఇటువైపు ఇన్స్పెక్టర్ సంధ్య గారు వీడికి పెళ్ళయిందన్నారు, వీడి భార్య పిల్లలు ఏరి అని అంటుంది పద్మాక్షి. ఇక వాళ్ళిద్దరూ వస్తూ ఉంటారు తన భార్య పిల్లలు. ఏరా ఎందుకు మమ్మల్ని వదిలేసి ఈ ఇంటికి చేరావు? నువ్వు డబ్బు పిచ్చితో ఎప్పుడెప్పుడు మోసం చేస్తావా అని ఎదురు చూస్తున్నారా అందరూ? ఆడపిల్లల్ని మోసం చేసి డబ్బులు తీసుకొని పారిపోతావా? ఇద్దరు పిల్లలు పుట్టినా నువ్వు మారవా? విహారి విహారి నీ ఫ్రెండు, ఈ అన్నయ్య చాలా మంచివాడు, కనీసం వాళ్ళ ఆఫీసులో నువ్వు ఉద్యోగానికి చేరినా నీ పరిస్థితి ఇంత దారుణంగా ఉండేది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ప్రకాష్ భార్య పిల్లలు. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య, మీరేమీ కంగారు పడద్దు, వీడి కీళ్ళన్నీ విరిచేసి మంచివాడిగా రెడీ చేస్తాను పదరా అని చెప్పి ప్రకాష్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతుంది ఇక ఇన్స్పెక్టర్ సంధ్య. పాపం లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. యమునమ్మ అనుకుంటుంది, లక్ష్మి భర్త వాడు కాదన్నమాట విహారినే. మరి విహారికి ఎప్పుడు విడాకులిస్తుంది? ఈ కుటుంబంలో మళ్ళీ కలతలు చెలరేకక ముందే లక్ష్మి విడాకులిచ్చి వెళ్ళిపోవాలి, అప్పుడే ఈ కుటుంబం ఎప్పటికీ కలిసికట్టుగా ఉంటుంది అని అనుకుంటుంది. ఇక యమునమ్మ సహస్ర అనుకుంటుంది, ఛ వీడు ఇలా దొరికిపోయాడేంటి, పోనీలే నా పేరు చెప్పలేదు ఈ రాస్కెల్ అని అనుకుంటుంది సహస్ర. ఇక అంబికకి ఫోన్ చేస్తారు రత్నగిరి రత్నబాబు. ఇక అంబిక అర్జెంట్ కాల్ రావడంతో రత్నబాబు దగ్గరికి వెళ్తుంది. ఫారెన్ డెలిగేట్స్ మన ప్రోడక్ట్స్కి చాలా ఇంప్రెస్ అయిపోతారు, అలాగే ఈ ప్రెసిడెంట్ ఎన్నికల్లో నేను ఖచ్చితంగా గెలవాలి అంబిక గారు, అప్పుడే మనం ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు ఎక్కువగా డబ్బులు సంపాదించవచ్చు, డబ్బు ఉంటే మనుషులు దాసోహం అవుతారు అనగానే, అవును కానీ రేపే ఎలక్షన్స్ కదా, మరి అలాంటప్పుడు వాళ్ళు ఏం ట్రిక్స్ ప్లే చేస్తారు అన్నది నువ్వు ముందుగానే తెలుసుకోవచ్చు కదా అనగానే, అన్ని ట్రిక్స్ నా దగ్గర ఉన్నాయి, మీ మేనల్లుడు కదా, తెలివైన వాడు కదా, అలాగే లక్ష్మి గురించి కూడా నువ్వు చెప్పావు, ఏదైనా గొప్ప గొప్ప హామీలు ఇస్తే అనగానే, వాళ్ళు ఏ హామీలు ఇస్తారో అవి నీకు చెప్తాను, దానికి రెట్టింపు నువ్వు ఇస్తానని చెప్పు, అప్పుడు జనాలు నీ కళ్ళ ముందే ఉంటారు అనగానే, ఓట్లు వాళ్ళు వెయ్యాలంటే నేను పోయిన సంవత్సరం ఇచ్చిన హామీలు తీర్చాలి, అవేమీ తీర్చలేదు అనగానే ఈసారి ఖచ్చితంగా తీరుస్తానని ప్రామిస్ చేయి రత్నబాబు గారు, అప్పుడు ఓట్లు వేస్తారు అని అంటుంది అంబిక. తప్పకుండా అన్నీ ఇస్తాను, అలాగే కొంచెం కొంచెం వాళ్ళ మూతికి కట్టాననుకో, అంటే వాళ్ళకి కొంచెం కొంచెం ఇచ్చాననుకో రేపటికి మళ్ళీ ఇస్తాడని ఆశ పెడతారు, ఒకేసారి అన్నీ ఇచ్చేస్తే ఇంకా ఇవ్వాలని ఆశ పెరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటారు రత్నబాబు. ఇటువైపు చేనేత కార్మికులకి పొట్టని కొట్టి విదేశాలకి అసలైన కాటన్ దుస్తులను అమ్మేసి నకిలీ వస్త్రాలతో యూనిఫామ్స్ కుట్టించి చేనేత కార్మికులకి ఎంతో అన్యాయం చేస్తూ ఉంటారు రత్నబాబు. మరి రత్నబాబుని ఓడించి లక్ష్మి ఆ పెన్ డ్రైవ్ అందరి ముందు పెట్టి రత్నబాబుని ఓడించి విహారిని ప్రెసిడెంట్ చేయబోతుంది. రాబోయే రివ్యూలో చాలా మంచి మంచి ట్విస్టులు ఉండబోతున్నాయి. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.